దొంగతనాన్ని జరిగినటువంటి రికవరీ చేయడం జరిగింది ఈ కేసు వివరాల్లోకి వెళ్తే వల్లంపూడి మండలంలో అనే విలేజ్లో ఈ దొంగతనం ఈ నెల ఒకటో తేదీ దొంగతనం జరిగింది దీంట్లో దాదాపు ముప్పై ఐదు తులాలు అలాగే దీనికి ముందు అనకాపల్లి డిస్టిక్లో కసింకోట అనకాపల్లిలో కూడా దాదాపు మొత్తం ఒక నలభై నలభై తులాలు గోల్డ్ దొంగతనం జరిగింది ఇవన్నీ మనం టీమ్స్ అన్నీ కూడా ఇది డే ఒకటో తేదీ మార్నింగ్ ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల జరిగింది దీంట్లో జానపరెడ్డి వెంకటరమణ అనే ఒక ఇంట్లో ఈ బొడ్డామైన విలేజ్లో ఆయన ఫ్యామిలీతో పొలం పనులకు వెళితే పట్టుపక్కలు దొంగతనం జరిగింది మనకి క్లూస్ అన్నీ కూడా మనం తీయడం వల్ల మనకు చివరిగా పిల్లి నూకరాజు అనే వ్యక్తి అలాగే అతనికి అసోసియేట్ అయినటువంటి పెచ్చెట్టి ఉపేంద్ర అనే ఇద్దరు దొంగలు దీన్ని చేసినట్టు మనకు రూఢీ అయింది వీళ్ళు బాగా క్రిమినల్ రికార్డు ఉన్నటువంటి వ్యక్తులు ఈ పిల్లి నూకరాజు దాదాపు ఇప్పటి వరకు ఇరవై మూడు కేసుల్లో దొంగతనం కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు రీసెంట్గానే జైలు నుంచి రిలీజ్ అయ్యారు ఇరవై రెండు ఇరవై మూడు తేదీల జనవరి వస్తూ వస్తూ బయట వస్తేనే ఒక బైక్ దొంగతనం చేశాడు అలాగే అనకాపల్లి డిస్టిక్లో అనకాపల్లి టౌన్లో అలాగే కసింకోట్లో కూడా గోల్డ్ దొంగతనం చేయడం జరిగింది చేసి అలాగే నెక్స్ట్ మన వల్లంపూడి మండలంలోకి ఎంటర్ అయ్యి ఇతను ఉప్పె పెచ్చెట్టు ఉపేంద్ర వీళ్ళిద్దరూ బయండ్లో తిరుగుతూ ఇక్కడ కూడా దొంగతనం చేశారు ఆ వెంకటరమణి అతనికి ముగ్గురు అమ్మాయిలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా కష్టపడి కూడబెట్టుకున్నటువంటి బంగారాన్ని వాళ్ళు పొలంకి వెళ్ళి అదును చూసి ఇతను లేని టైం చూసి ఇంట్లో దొంగతనం చేయడం జరిగింది ఈ ఉపేంద్ర అనే వ్యక్తి మీద దాదాపు నాలుగు మర్డర్ ఫర్ గెయిన్ అంటే మనుషుల్ని డబ్బుల కోసం చంపేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి కేసుల్లో ఇతను అరెస్ట్ అయ్యి బయట ఇప్పుడు మీద ఉంటున్నాడు సో వీళ్ళిద్దరూ కలిసి మళ్ళీ ఈ దొంగతనాల్ని చేయడం జరిగింది వీళ్ళిద్దరి దగ్గర నుంచి ఒక బైక్ అలాగే మూడు సెల్ ఫోన్లు దాదాపు తొంభై లక్షల రూపాయలు విలువ చేసే బంగారాన్ని ఇవన్నీ కూడా వెండి వెండి కూడా దాదాపు ముప్పై తులాలు వెండి కూడా మనం రికవరీ చేయడం జరిగింది ఇవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది సో వీళ్ళిద్దరిని కూడా ఈరోజు మనం రిమాండ్కి పంపుతున్నాం ఈ ప్రాపర్టీ అంతా ఇంటాక్ట్గా రికవరీ చేయడం జరిగింది సో ఇట్ ఇస్ ద బిగ్గెస్ట్ రికవరీ మనకు దాదాపు తొంభై లక్షల రూపాయల రికవరీ జరుగుతుంది నేను ప్రజల్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను విజయనగరం ప్రజల్ని మీరు వెళ్తున్నప్పుడు మీ ఇంట్లో వాల్యుబుల్స్ ఉన్నప్పుడు మీరు ఎవరినో ఒకరిని ఇంటి దగ్గర ఉంచడం విధిలేని పరిస్థితుల్లో బయట అందరూ వెళ్లాల్సి వచ్చినప్పుడు దాన్ని తగు జాగ్రత్తలు తీసుకొని మీ బంధువుల్లోకి జాగ్రత్తగా అప్పచెప్పడం లేదంటే నమ్మకమైనటువంటి వాళ్ళ దగ్గర దీన్ని పెట్టడం ఇంట్లో అలాగే చిన్న ఎవరు లేని కొంచెం దూరంగా ఉన్నటువంటి ఇళ్ళల్లో వాళ్ళు విలువైన వస్తువులు పెట్టి బయట వెళ్ళినప్పుడు పొలాల కళ ఇలా వెళ్ళినప్పుడు ఇలాంటి దొంగతనాలు చిన్న చిన్న జరుగుతున్నాయి బట్ మనకున్నటువంటి టెక్నాలజీ ద్వారా మనం ఆల్మోస్ట్ వీళ్ళని ట్రాక్ చేయడం జరిగింది సీసీ కెమెరాల ద్వారా ఎవరు వచ్చారు ఎవరేంటి అనేది మనకు సీసీ కెమెరాల ద్వారా మనం పెట్టించినటువంటి పోలీసులు పెట్టించినటువంటి సీసీ కెమెరాల ద్వారా లేళ్ళ మూమెంట్ని కూడా మనం ట్రాక్ చేయడం ఎవరు వచ్చారు ఏంటనేది సో ఇట్ ఈజ్ వన్ ఆఫ్ ద గ్రేట్ సక్సెస్ మనకు వీళ్ళిద్దరిని కూడా ఈరోజు రిమాండ్ పంపిస్తున్నాం మనకు వల్లంపూర్లోనే ఇతను దాదాపు మూడు కేసుల్లో రీసెంట్గా అరెస్ట్ అయ్యి మళ్ళీ జైలు నుంచి వస్తేనే ఈ అఫెన్సులు చేశారు ఇతని మీద ఆల్రెడీ షీట్ కూడా ఓపెన్ చేసినట్టు చేశారు అలాగే వీళ్ళందరూ కూడా ఇద్దరికి పీడీ యాక్ట్ కూడా మేము పరిశీలించి వీళ్ళిద్దరిని కూడా పీడీ యాక్ట్లో కూడా బుక్ చేసి వీళ్ళని దాదాపు వీళ్ళని పంపించే ఆలోచనతో రికార్డ్ అంతా మేము వెరిఫై చేస్తున్నాం సో ఈ కేసులో ముఖ్యంగా లోకల్ సిఐ నాయుడు అలాగే లోకల్ ఎస్ఐ సుదర్శన్ వాళ్ళ టీం అంతా కూడా చాలా కష్టపడి దాదాపు ఒక వన్ వీక్ వరకు డే నైట్ తిరుగుతూ దీంట్లో నాగేశ్వరరావు ఏఎస్ఐ కిషోర్ సురేష్ కనకరాజు సంతోష్ అప్పలరాజు కాన్స్టేబుల్స్ అంతా కూడా తల్లి పెట్టారు సిసి కెమెరాలని అలాగే ఎక్కడెక్కడ లే ప్లేస్ల్లో తిరుగుతున్నారో వాళ్ళందరూ కూడా రివార్డులు ఇవ్వడం జరుగుతుంది ఈ వీళ్ళందరూ కూడా ఆ టీం అందరికి కూడా మరొకసారి కంగ్రాచులేషన్ చెప్తున్నాను